హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel అమ్మమ్మ చేతి వంటలు. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ ఎంతో టేస్టీగా కరకరలాడే ఆలూ ఫ్రై అండి. ఈ ప్రాసెస్లో కనుక ఆలూ ఫ్రైని తయారు చేస్తే చాలా క్రిస్పీగా మంచి టేస్టీగా కమ్మగా ఉంటుంది. పప్పులోకైనా రసంలోకైనా సైడ్ డిష్గా ఉండే ఈ ఆలూ ఫ్రైని తక్కువ టైంలో ఎక్కువ టేస్ట్తో ఎలా తయారు చేయాలో ఈరోజు చూద్దాం. ముందుగా ఈ ఆలూ ఫ్రై కోసం మూడు మీడియం సైజ్ ఆలూని పైన తోలంతా తీసివేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్ వేసుకొని ఒక టూ టైమ్స్ బాగా వాష్ చేసుకొని మరలా వాటర్ వేసుకోవాలి. అందులోనే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ సాల్ట్ని ఒకసారి ఈ ముక్కలకి పట్టేంత వరకు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో మనం ముందుగా సోక్ చేసి పక్కన పెట్టుకుని ఉన్న ఈ ఆలు ముక్కల్ని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఆలూని బాగా ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే ఆలు చాలా క్రిస్పీగా చాలా పొడి పొడిలాడుతూ ఆలు ఫ్రై వస్తుంది. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఆలు అంతా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయ్యేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఆలు బాగా ఫ్రై అయిన తర్వాత ఈ ఆలూలన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోకి పోపు దినుసులను యాడ్ చేసుకోవాలి. జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అందులోనే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చాగా దంచుకున్నవి వేసుకొని ఈ తాలింపు కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకొని ఉన్న ఈ బంగాళదుంపల ముక్కలను వేసుకోవాలి. మనం వేసిన పోపంతా ఈ ఆలూకి పట్టేంత వరకు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. ముందుగా పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, అందులోనే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని మనం వేసిన స్పైసెస్ అన్నీ ఈ ఆలూకి పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఆలూకి బాగా మిక్స్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా చాలా క్రిస్పీగా పొడి పొడిలాడే ఆలూ ఫ్రై రెడీ. ఈ ప్రాసెస్లో కనుక ఆలూ ఫ్రై చేస్తే చాలా పొడి పొడిలాడుతూ క్రిస్పీగా మంచి టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇదే విధంగా ఆలూ ఫ్రైని ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ ద్వారా తెలియజేయండి.
మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోల్ని కొత్త వారు ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.